6 మంత్స్లో ఎందుకు ఎక్కువ కష్టపడాలి? మీరు అప్పుడే ఎంటర్ అయ్యిల్లు, మీకు ప్రోడక్ట్ గురించి కరెక్ట్ నాలెడ్జ్ ఉండదు, మీకు ట్రైనింగ్స్ పడి ఉండే, తర్వాత వచ్చేసి ఎట్లా పని చేయాలో తెలియదు, తర్వాత మీరు ఒక్కలే పని చేయాలి, మీ కింద ఎటువంటి టీం ఉండదు, మీ గురించి మీరు మాత్రమే పని చేయాలి, ఎటువంటి టీం బిల్డ్ అయి ఉండదు. కాబట్టి మీకు ఏమైతుందంటే ఫస్ట్ 6 మంత్స్లో కూడా మీరు 90% ఎఫర్ట్స్ పెడితే మీకు వచ్చే రిజల్ట్ ఎంత ఉంటుంది, మీకు వచ్చే పైసలు ఎంత ఉంటాయి? జస్ట్ 10% రిజల్ట్స్ మాత్రమే వస్తాయి. మీరు ఏం చేస్తారంటే దాన్ని మొత్తాన్ని తట్టుకొని తట్టుకొని నిలబడి ఒక 6 మంత్స్ బ్రేక్ చేసేసి ఒక 1.5 ఇయర్ ఆ కంపెనీ తోటి నిలబడ్డారు. అప్పుడు ఏమైపోతుందంటే మీ యొక్క ఎఫర్ట్స్ వచ్చేసేసి 60% ఉంటాయి, మీకు వచ్చే రిజల్ట్ మాత్రం 40% ఉంటుంది. ఎందుకు అని అంటే, ఎందుకు ఈ 6 మంత్స్లో కూడా మీ కింద కొంచెం టీం బిల్డ్ అవుతుంది, మీరు ఒక 2-3 ట్రైనింగ్లకు అటెండ్ అవుతూ ఉంటారు, మీ అప్లైన్ కలుస్తూ ఉంటారు, మీకు మేనేజ్మెంట్ను కలుస్తూ ఉంటారు, మేనేజ్మెంట్తో మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి మీకు ఏమైతుందంటే ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. ఎస్, ఈ కంపెనీ తోటి కనుక నేను ఉంటే, ఈ కంపెనీలో కనుక నేను పనిచేస్తే ఖచ్చితంగా డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉన్నది. దీంట్లో ఉండే ప్రోడక్ట్ ఏదైతుందో ప్రతి ఒక్కరికి అవసరమైన ప్రోడక్టే, ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ ప్రోడక్టే. నేను బల్ల గుద్ది చెప్పవచ్చు, చలో రబాయ్ ఇంకో ఈ ప్రోడక్ట్ నీకు అవసరం, ఈ కంపెనీలో కనుక నువ్వు ఉంటే ఖచ్చితంగా నువ్వు డబ్బులు సంపాదించుకుంటావు అని చెప్పేసి నీ మాట్లాడే మాటల వాయిస్ రేజ్ అవుతుంది, వాయిస్ రేజ్ అవుతుంది అనేది. అప్పుడు ఏమవుతుంది అంటే 60% ఎఫర్ట్స్ పెడతావు నువ్వు, 40% నీకు రిజల్ట్ వస్తుంది. తర్వాత ఒక 2 to 3 years గడిచిపోయిన తర్వాత నువ్వేం చేస్తావు అంటే ఇక్కడ 40% ఎఫర్ట్స్ పెడతావు, 30 to 40% efforts పెడతావు, నీకు రిజల్ట్ ఎంత వస్తుంది? 60 to 70% result వస్తుంది. 60 to 70%. ఎప్పుడైతే ఒక 3 ఇయర్స్ నువ్వు బ్రేక్ అయిపోయిందో, 3 ఇయర్స్ వన్స్ కనుక నువ్వు బ్రేక్ చేసినావు అనుకో, అంటే 3 ఇయర్స్ అంటే ఒక 3 సంవత్సరాలు ఒకటే కంపెనీని కనుక నువ్వు పట్టుకొని ఆ కంపెనీలో ఉన్నటువంటి సీనియర్స్, ఆ కంపెనీలో ఉన్నటువంటి మేనేజ్మెంట్, ఆ కంపెనీ వాళ్ళు పెట్టే మీటింగ్స్, నీ పైన ఉన్నటువంటి సీనియర్స్ పెట్టే ట్రైనింగ్స్, ప్రోడక్ట్ గురించి మొత్తం నేర్చుకొని ఈ కంపెనీ సిస్టమ్ కనుక నువ్వు అర్థం చేసుకొని ఒక 3 సంవత్సరాలు కనుక ఒక కంపెనీని పట్టుకొని కనుక నువ్వు నిలబడగలిగితే అప్పుడు ఆఫ్టర్ 3 ఇయర్స్ తర్వాత జస్ట్ నువ్వు పెట్టే ఎఫర్ట్స్ అంటే నీ కష్టం ఎంత, జస్ట్ 10% నువ్వు కష్టపడితే నీకు వచ్చే రిజల్ట్ ఎంత, 90% పైసలు వస్తాయి. 90% పైసలు వస్తాయి. చాలా మంది ఎక్కడ ఫెయిల్యూర్ అవుతారంటే నువ్వు ఇక్కడ ఫెయిల్యూర్ అవుతారు. ఎందుకు అని అంటే పాపం మనకి చాలా కష్టపడాల్సి వస్తుంది, వాళ్ళు చాలా కష్టపడాల్సి వస్తుంది. అందుకే ఫస్ట్ మీలాంటి సీనియర్స్ ఎవరైతే ఉన్నారో, అప్లైన్స్ ఎవరైతే ఉన్నారో, ఒక పర్సన్ కంపెనీలోనికి డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలోకి ఎంటర్ అయినప్పుడు ఏదో ఒక ఆశతోటే ఎంటర్ అవుతాడు, ఖచ్చితంగా ఏదో ఒక ఆశతోటి ఎంటర్ అవుతారు. కాబట్టి ఫస్ట్ 6 మంత్స్ అతనికి ఖచ్చితంగా చాలా జాగ్రత్త తీసుకోవాలి అతన్ని. అంటే అతనికి ఏం నెగిటివ్ ఉన్నా, ఎందుకు అని అంటే పేషెన్సీ లెవెల్స్ అనేది ఎక్కువ ఉండాలి మనకి. ఒక లీడర్ మీరు సీనియర్ అని చెప్పేసి అనుకున్నప్పుడు ఈ డైరెక్ట్ సెల్లింగ్లో కూడా అడిగిన క్వశ్చనే అడుగుతూ ఉంటాడు, అడిగిన క్వశ్చన్ అడుగుతూ ఉంటాడు, అర్థం కాదు, ఒక్కసారి చెప్పాలి, రెండుసార్లు చెప్పాలి, డెమో నేర్చుకోరా బాబు అని చెప్పేసి అంటే ఒక్కసారి అర్థం కాకపోవచ్చు, రెండుసార్లు అర్థం కాకపోవచ్చు, 10 సార్లు చెప్పాల్సి వస్తుంది. అంటే ఆ పేషెన్సీ లెవెల్ అనేది మెయింటైన్ చేయాలి. ఫస్ట్ 6 మంత్స్ ఏంటంటే ఒక చిన్న బేబీని చూసుకున్నట్టు చూసుకోవాలి మీ డౌన్ లైన్. వన్స్ ఒక్కసారి కనుక 6 మంత్స్ బ్రేక్ చేసి ఒకసారి ఇక్కడికి వచ్చేసింది అనుకో, అతనికి ఏమైతే అంటే మీ సీనియర్స్ తోటి కొన్ని పరిచయాలు ఏర్పడతా ఉంటాయి, కొన్ని ట్రైనింగ్స్ అటెండ్, ఇటువంటి కొన్ని ట్రైనింగ్స్ అటెండ్ అవుతూ ఉంటాడు. అప్పుడు ఆయనకైనా అనలైజ్ చేసుకొని స్టార్ట్ చేస్తాడు. ఏమని, నిన్నటి వరకు ఫర్ ఎగ్జాంపుల్ శేఖర్ గారు పని చేసుకుంటే వేలు, అంతేనా? దేని వల్ల పని చేసుకుంటే వేయండు? సురేష్ ఉన్నాడు, లేకపోతే ఇంకోళ్ళు ఉన్నారు, ఇంకోళ్ళు ఉన్నారు, నాగేశ్వరరావు ఉన్నాడు అని చెప్పేసి పని చేసుకుంటే వేయండు. ఇవాళ ఏమైపోయింది, ఒక ట్రైనింగ్ అటెండ్ అయ్యిండు. ఇవాళ ఆయనకైనా పనిచేస్తాడు, ఆయనకైనా అనలైజ్ చేసుకుంటాడు. ఇవాళ ఇంటికి పోయిన తర్వాత ఎస్ ఈ కంపెనీలో కూడా దమ్ము ఉందా లేదా, ఈ ప్రోడక్ట్లో దమ్ము ఉందా లేదా, ఈ కంపెనీతో కనుక జర్నీ చేస్తే నేను సక్సెస్ అయితేనా కాదా అని చెప్పేసి ఆయనకైనా అనలైజ్ చేసుకుంటాడు. ఇంకా దీని గురించి ఇంకా రీసెర్చ్ చేసే ప్రయత్నం చేస్తారు శేఖర్ గారు. ఇట్లా చేసుకుంటూ చేసుకుంటూ ఒక 2 to 3 years పోయిన తర్వాత, ఆఫ్టర్ 3 years తర్వాత కంప్లీట్ అతనికి ఏమవుతుంది అంటే ఒక టీం బిల్డ్ అవుతుంది, ఒక నెట్వర్క్ బిల్డ్ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది, ఆయన జస్ట్ ఇప్పుడు నేను ఏదైతే పని చేస్తున్నానో, నేను ఏదైతే ట్రైనింగ్స్ పెడతా ఉన్నానో ఆయన టీముకు వేసేసి జస్ట్ ఆ మీటింగ్స్ పెడతాడు. అంటే జస్ట్ ఒక 10% ఎఫర్ట్స్ పెడతాడు, 100% రిజల్ట్ తీసుకుంటాడు. సో ఇక్కడ మనం కాపాడాల్సింది ఎవరిని అంటే ఫస్ట్ 6 months ఎవరైతే ఉన్నారో 100లో 70% ఆఫ్ the people ఇక్కడనే డెడ్ అయిపోతున్నారట. 100 మంది ఇండస్ట్రీకి వస్తున్నారు, 100 మంది ఇండస్ట్రీకి వస్తున్నారంటే 70% of the people first 6 months లోపలనే డెడ్ అయిపోతున్నారు. వీళ్ళని కనుక మీరు కాపాడుకోగలిగితే, వీళ్ళని కనుక మీరు కరెక్ట్గా కనుక వాళ్ళని సెక్యూర్ చేసుకోగలిగితే, వాళ్ళకి మంచిగా నాలెడ్జ్ ఇచ్చి వాళ్ళని కనుక ప్రొటెక్ట్ చేసుకోగలిగితే 100లో ఇందాక నేను ఏం చెప్పినా సురేష్ గారి టీంలో కూడా 100లో 5 మాత్రమే పనిచేస్తారని చెప్పినా కదా, దీన్ని కనుక మీరు కరెక్ట్గా కనుక వాళ్ళకి ట్రైనింగ్ పెట్టి, వాళ్ళకి మీటింగ్లు పెట్టి, వాళ్ళకి ఉన్నటువంటి డౌట్స్ మొత్తం క్లారిటీ ఇవ్వగలిగితే 100లో మినిమం మీరు ఒక 20 to 25% of the people తోటి మీరు పని చేయించుకోవచ్చు. ఇది కనుక మీరు అప్లై చేయగలిగితే మాత్రం లైఫ్లో కూడా ఘోరమైన సక్సెస్ అయిపోతారు మీరు. మీ టీం అనేది విపరీతంగా గ్రో అవుతూ ఉంటుంది, విపరీతంగా గ్రో అవుతూ ఉంటుంది. ఓకేనా? ఇది ఓకేనా? సో మళ్ళీ అందులో కూడా నేను ఏమంటానంటే ఒకటే కంపెనీని పట్టుకొని ఉండే ప్రయత్నం చేయండి. చాలామంది ఏం చేస్తారంటే ఒక 6 months ఒక కంపెనీలో చేస్తాడు, మళ్ళీ ఇంకో కంపెనీ పోతాడు, మళ్ళీ అక్కడ ఒక చేస్తాడు. ఎందుకు అని అంటే నేను ఏం చెప్తానంటే మీరు ఒక కంపెనీలోనికి ఎంటర్ అయ్యే కంటే ముందే దాని గురించి స్టడీ చేయండి, తప్పేం లేదు. మీరు ఒక కంపెనీకి ఎంటర్ అవుతున్నారు అని అంటే ఈ కంపెనీ నాకు సెట్ అవుతుందా లేదా, ఒక్కటికి 100 క్వశ్చన్స్ మీరు వేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయంటే మీ సీనియర్ కలవండి, ఆ డౌట్స్కి మా సీనియర్ కూడా క్లారిటీ ఇవ్వట్లేదు అని చెప్పేసి అనుకుంటే మేనేజ్మెంట్ వాళ్ళని కలవండి. అంటే మీరు ఒక కంపెనీలోనికి ఎంటర్ కావాలా వద్దా, ఆ కంపెనీలో పని చేయాలా వద్దా అని చెప్పేసి డిసైడ్ చేసుకోవడం కంటే ముందే ఒక ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తిన్నప్పుడు, అంటే లైక్ యాపిల్స్ తిన్నప్పుడు మనకి ఏదైతే పోషకాలు లభిస్తాయో, ఫ్రెష్ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తిన్నప్పుడు ఏదైతే పోషకాలు లభిస్తాయో ఈ ఆల్కలైన్ వాటర్లో కూడా అటువంటి పోషకాలు మనకు లభిస్తాయి. జపాన్లో ఉన్నటువంటి ఒక మెడికల్ యూనివర్సిటీ వాళ్ళు ఒక రీసెర్చ్ చేసి ఏం చెప్తున్నారు అని అంటే ఒక 10 యాపిల్స్ పర్ డే తింటే నీకు ఎన్నైతే యాంటీ ఆక్సిడెంట్స్ అంటే ఎన్నైతే పోషకాలు నీ బాడీలోకి వచ్చేస్తాయో ఒక 1.5 లీటర్ ఆల్కలైన్ వాటర్ కనుక నువ్వు తాగితే అన్ని యాంటీ ఆక్సిడెంట్స్ అన్ని పోషకాలు నీ బాడీలోకి వస్తాయని చెప్పి చెప్తున్నారు. 10 యాపిల్స్ తినడం అనేది అంత ఈజీ పాసిబుల్ కాదు, బట్ ఒక 1.5 లీటర్ వాటర్ మాత్రం చాలా ఈజీగా మీరు తాగవచ్చు. ఇక దాంతో పాటుగా ఆల్కలైన్ వాటర్లో ఉండే ఇంకొక గొప్పతనం ఏంటంటే నార్మల్ వాటర్ ఏవైతే ఉన్నాయో లైక్ మినరల్ వాటర్ కావచ్చు, బాటిల్ వాటర్ కావచ్చు, ఆ వాటర్ ఏవైతే ఉన్నాయో ఆ వాటర్ ఏంటి అని అంటే మందంగా ఉంటాయి, అంటే క్లస్టర్స్ అనేది పెద్దగా ఉంటాయి, మందంగా ఉంటాయి. కాబట్టి మనం తాగినప్పుడు మన కడుపులోనే ఉంటాయి తప్ప మన బాడీ లోపల ఉన్నటువంటి ప్రతి అవయవానికి ప్రతి కణానికి చొచ్చుకొని పోయే లక్షణం వాటికి ఉండదు. ఎప్పుడైతే మీరు ఆల్కలైన్ వాటర్ తాగుతారో ఆ మందం నీళ్ళు కాస్త ఈ బాటిల్ ఏం చేస్తుంది, ఆల్కలైన్ వాటర్ ఏం చేస్తుంది అంటే పతలాగా మార్చేస్తుంది. కాబట్టి మనం వాటర్ తాగినప్పుడు మన బాడీ లోపల ఉన్నటువంటి ప్రతి అవయవానికి ప్రతి కణానికి ఈ వాటర్ చాలా ఈజీగా ట్రాన్స్పోర్ట్ అయ్యేటట్టు చేసేసి అక్కడ ఏదైతే వేస్టేజ్ ఉందో ఆ వేస్టేజ్ను బయటికి పంపించేస్తుంది త్రూ స్వెట్టింగ్ ద్వారానో యూరిన్ ద్వారానో మోషన్ ద్వారా.
ఓకేనా? ఇది ఆల్కలైన్ వాటర్ యొక్క గొప్పతనం. ఆల్కలైన్ వాటర్ని చేసుకోవడానికి మన దగ్గర వచ్చేసేసి 2800 రూపాయలకు 2 వాటర్ బాటిల్ ఇచ్చేస్తున్నామండి. ఈ వాటర్ బాటిల్ కూడా ఏంటి అని అంటే దీంట్లో హైడ్రోజన్ సిరమిక్ బాల్స్ ఉంటాయి. దీనికి మనం ఎంత పిహెచ్ వాటర్ అయితే ఇచ్చేస్తామో ఆ పిహెచ్ను 2 to 3 pH వాల్యూని పెంచేసి ఇచ్చేది. ఇది ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్, అంటే ఎన్నిసార్లు పడితే అన్నిసార్లు యూజ్ చేయవచ్చు. అంటే వన్ టైమే యూజ్ చేయాలన్న కండిషన్ ఏం లేదు. మీరు లైఫ్ టైం మొత్తం యూజ్ చేసినా కూడా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్, తర్వాత అన్బ్రేకబుల్, అంటే మీరు కిందేసి కొట్టినా కూడా పలగది, ఒక 2 అంతస్తుల మీద నుంచి కింద పడ్డా కూడా పలగది, అన్బ్రేకబుల్. ఇది food grade plastic, BPA free bottle. ఓకేనా? ఇది ఎన్ని లీటర్ వరకు వస్తారంటే ఒక 1200 నుంచి 1500 లీటర్ల వరకు వస్తుంది. అంటే అప్రాక్సిమేట్లీ మీరు ఒకవేళ కనుక కస్టమర్ అయితే కనుక మినిమం ఈ బాటిల్ ఒక్కసారి కనుక మీరు తీసేసుకున్నారంటే ఒక 1 ఇయర్ వరకు చాలా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. మరి 1 ఇయర్ తర్వాత మళ్ళీ కొత్త బాటిల్ కొనాలంటే అవసరం లేదు. దీంట్లో ఏదైతే ఈ మెంబ్రెయిన్ ఏదైతే ఉందో ఈ మెంబ్రెయిన్ మీకు ఆన్లైన్లో దొరుకుతుంది, ప్లస్ మన దగ్గర మన కంపెనీలో కూడా అవైలబుల్ ఉంటుంది. మళ్ళీ ఒక 250 నుంచి 300 రూపాయలు పెట్టేసేసి ఈ క్యాటరేజ్ కనుక మీరు తీసుకున్నారు అంటే ఏదైతే ఆల్కలైన్ క్యాటరేజ్ ఏదైతే తీసుకున్నారో ఇది ఎంత కాస్ట్ ఉంటుంది అంటే 250 నుంచి 300 కాస్ట్ ఉంటుంది. అది తీసేసుకొని మళ్ళీ కనుక దీంట్లో వేసేసుకున్నారు, ఈ పాత తీసేసి మళ్ళీ కొత్త చేసుకున్నాం అంటే మళ్ళీ ఒక 1 ఇయర్ వరకు యూజ్ చేసుకోవచ్చు. ఇది బాటిల్ గురించి. అదే ప్యూరిఫైయర్ కనుక మనం తీసుకోవాలనుకుంటే కనుక 20,000 రూపాయల కాస్ట్ ఉంటుంది అండి. ప్యూరిఫైయర్ వచ్చేసేసి 10 లీటర్స్ ట్యాంక్ కెపాసిటీ ఉంటుంది, 10 లీటర్స్ ట్యాంక్ కెపాసిటీ ఉంటుంది. 1 ఇయర్ వరకు అంటే ఒకసారి కనుక మీరు తీసుకుంటే అప్రాక్సిమేట్లీ 8,000 లీటర్ల వరకు కూడా ఆల్కలైన్ వాటర్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. నార్మల్ ప్యూరిఫైయర్కు దీనికి డిఫరెన్స్ ఏంటంటే నార్మల్ ప్యూరిఫైయర్ ఏం చేస్తుందంటే వాటర్లో ఉండే మలినాలు, మడ్డి, క్రిములు, కీటకాలను మాత్రమే శుద్ధి చేస్తుంది. బట్ ఈ ఆల్కలైన్ ప్యూరిఫైయర్ ఏం చేస్తుంది అంటే నార్మల్ ప్యూరిఫైయర్ చేసే ప్రతి పని చేసుకుంటూ మళ్ళీ హెల్తీ వాటర్లో కూడా ఏదైతే ప్రాపర్టీస్ ఉండాలో ఆ ప్రాపర్టీస్ చేసి మనకి ఇచ్చేస్తుంది. ఈ ప్యూరిఫైయర్ కూడా ఒక్కసారి కనుక మనం పెట్టేసుకున్నామంటే మినిమం 5 to 6 members ఉన్నటువంటి ఫ్యామిలీకి 12 నుంచి 15 నెలల వరకు యూజ్ చేసుకోవచ్చు. మరి 15 నెలల తర్వాత మళ్ళీ కొత్త ప్యూరిఫైయర్ కొనాలంటే అవసరం లేదు. దాంట్లో ఏవైతే ఫిల్టర్స్ ఏవైతే ఉంటాయో, ఫిల్టర్స్ ఉంటాయి కదా, ఆ ఫిల్టర్స్ను చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. నార్మల్ ప్యూరిఫైయర్ అయితేనేమో మనం ఫిల్టర్ చేంజ్ చేసుకోవడానికి ఒక 1000 రూపాయల ఖర్చు వస్తుంది సంవత్సరానికి. అదే ఆల్కలైన్ ప్యూరిఫైయర్ అయితే కనుక అడిషనల్గా ఇంకొక 500 రూపాయల ఖర్చు వస్తుంది. అంటే 1200 నుంచి 1500 రూపాయల మధ్యలో ఖర్చు వస్తుంది. ఒక్కసారి కనుక అంటే సంవత్సరం తర్వాత మళ్ళీ 1500 రూపాయలు పెట్టి ఫిల్టర్స్ కనుక వేసేసుకుంటే మళ్ళీ 1 ఇయర్ వరకు యూజ్ చేసుకోవచ్చు. ఇదే మన యొక్క ప్యూరిఫైయర్. గింతే, ఇంతకు మించి ఏం లేదు సబ్జెక్ట్, అంతే కదా. ఇది ఒక్కసారి కనుక మీరు నేర్చుకున్నారనుకోండి, ఎవరు కూర్చున్నా, మీ ఫ్రెండ్ కూర్చున్నా గిదే చెప్తావు, మీ ఊరు సర్పంచ్ కూర్చున్నా కూడా గిదే చెప్తావు, మీ ఎమ్మెల్యే కూర్చున్నా గిదే చెప్తావు, మీ సీఎం కూర్చున్నా కూడా గిదే చెప్తావు సబ్జెక్ట్, అంతే కదా. ఎందుకంటే సబ్జెక్ట్ is subject, ఎవరికైనా కూడా గిదే సబ్జెక్ట్ ఇవ్వాలి. సో ఇది ఒక్కసారి నేర్చుకునే ప్రయత్నం చేయండి మీరు, అంతే. ఎవరైతే నిజంగా ఈ కంపెనీ లోపల డైరెక్ట్ సెల్లింగ్ లోపల సక్సెస్ కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారో ఖచ్చితంగా మీరు పెన్ను పేపర్ బట్టి ప్రజెంటేషన్ చేయనంత వరకు మీరు సక్సెస్ కానండి, గుర్తుపెట్టుకోండి. అదృష్టం కొద్దీ మీకు లెఫ్ట్ ఓవర్ రైట్ ఓవర్ దొరికితే కొన్ని డబ్బులు వస్తాయి కావచ్చు, కానీ అది టెంపరీ మాత్రమే. ఎప్పుడైతే మీరు డెమాన్స్ట్రేషన్ నేర్చుకుంటారో, డెమో నేర్చుకుంటారో, దీంట్లో పెద్దగా డెమో చేసేది ఏం లేదు. వాళ్ళ వాటర్ దీంట్లో పోసేసేయండి, ఒక 4-5 సార్లు షేక్ చేయండి. ఓ 2 చుక్కలు పూలే చుక్కలు లెక్క 2 చుక్కలు వాళ్ళ వాటర్లో వేయండి, 2 చుక్కలు మన దాంట్లో వేయండి. వాళ్ళ వాటర్ ఎసిడిక్ అయిపోతుంది, మన వాటర్ ఆల్కలైన్ అయిపోతుంది. అంత సింపుల్. ఇంత 2 స్పూన్ల జీలకర్ర తీసుకోండి. ఓ డిస్పోజల్ గ్లాస్లో కూడా ఒక స్పూన్ జీలకర్ర వేయండి, ఇంకో డిస్పోజల్లో కూడా ఒక స్పూన్ జీలకర్ర వేయండి. ఒక దాంట్లో కూడా వాళ్ళ వాటర్ వేయండి, ఇంకో దాంట్లో కూడా మన వాటర్ వేయండి. వాళ్ళ వాటర్ జీలకర్ర అట్లనే ఉంటుంది, వాటర్ వాటర్ లాగానే ఉంటుంది, జీరా జీరా లాగానే ఉంటుంది. మనం ఎప్పుడైతే ఈ బాటిల్లో ఉన్నటువంటి వాటర్ పోయగానే జీరా లోపలికి పేర్చుకొని వేసేసి జీరాలో ఉన్నటువంటి ఫ్లేవర్ను బయటికి తీసుకొని వచ్చేస్తుంది. ఆ 2 డెమోలు చూపెట్టండి, సరిపోతుంది అంతే. ఇక దీంట్లో పెద్దగా అర్థం కాకపోవడానికి, తర్వాత నా సీనియర్ వస్తేనే నేను పోతాండి, నా సీనియర్ చెప్తేనే చేస్తా అండి, ఏం లేదు దీంట్లో. ఎవరమైనా కూడా ఒక స్టేజ్ వరకు మనం సపోర్ట్ చేస్తారు. 100కు 200% ఇవాళ ఏదైతే జగ్గయ్యపేటలో ఉన్నటువంటి టాప్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో, ఎస్పెషల్లీ సురేష్ గారు కావచ్చు, నరసింహ గారు కావచ్చు, నాగేశ్వరరావు గారు కావచ్చు, ఏదైతే ఉన్నారో చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉన్నారు.